తర్వాత ఇక ఇంకో BreakingNews చూస్తున్నాం. ఇక కాంగ్రెస్ తో రాయబారం కవిత, ఇక హస్తం గుటికి చేరేందుకు కవిత యాత్నాలు చేసినట్టు ఇక్కడ ఒక వార్తలు చూస్తున్నాం. ఇక సీఎం రేవంత్ పిసిసి చీఫ్ దృష్టికి తెచ్చిన అధిష్టానం. ఇక ప్రస్తుత పరిస్థితుల్లో వద్దని కాంగ్రెస్ నేతల నిర్ణయం. ఇక కేసీఆర్ కుటుంబం కలహాలకు కాంగ్రెస్ కారణమంటున్న తప్పుడు సంకేతాలు ప్రజల్లోకి వెళ్తాయని అభిప్రాయం. ఇక కారు దిగి చేయి అందుకునేందుకు ఎమ్మెల్యేలు పావులు. ఇక కవిత బాటలో పార్టీని ఇప్పుడే వీడాలని యోచన. ఇక వారిలో అత్యధికులు గ్రేటర్ brs ఎమ్మెల్యేలే. ఇక లేఖలు లీకులు కలకలంతో పాటు భవిష్యత్తు కారణాలు. ఇక ఇదే సమయంలో సొంత అడుగు దిశగా కవిత అడుగులేస్తున్నారు. ఇక అదే ఆ క్షేత్రస్థాయిలో బలం పెంచుకునేందుకు పావులు. ఇక గతంలో తనకు మంచి పట్టున్న సింగరేణిపై దృష్టి పెట్టారు కవిత. తర్వాత ఇక సింగరేణి జాగృతి పేట కొత్త సంఘం ఏర్పాటు చేయనున్నారు. తర్వాత ఇక కార్మికులతో భేటీ, కోఆర్డినేటర్లు కూడా నియమించారు ఆ కల్వకుంట్ల కవిత. ఇక కేసీఆర్ కు లేఖ శ్రమ్ సంబంధించిన ధిక్కారం స్వరం వినిపించిన ఆయన తనయ కవిత కాంగ్రెస్ అధిష్టానం రాయబారం నడిపారా? ఆ పార్టీలో చేరేందుకు ప్రయత్నం చేశారా? తర్వాత ప్రస్తుత పరిస్థితుల్లో కాంగ్రెస్ అధిష్టానం ఎందుకు నో చెప్పిందా? దీనిపై ఈ ప్రశ్నలకు అవునే అంటున్నారు కాంగ్రెస్ వర్గాలు. లేఖలు లీకుల ద్వారా brs లో కలకలం నెలకొన్న సమయంలో మధ్య వర్తి ద్వారా ఆమె కాంగ్రెస్ అధిష్టానాన్ని సంప్రదించారని ఆ వర్గాలు వివరించాయి. ఇటీవల 2-3 రోజుల పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పిసిసి మహేష్ కుమార్ గౌడ్ ఢిల్లీలో మకాం వేసిన సంగతి తెలిసిందే. ఈ సమయంలో కవిత ప్రతినిధులు కాంగ్రెస్ అధిష్టాన పెద్దలు వారి దృష్టికి తీసుకెళ్లినట్లు తెలిపాయి. ఇక అయితే ప్రస్తుత పరిస్థితుల్లో ఆమెను చేర్చుకోవడం మంచిది కాదని వారిద్దరు అభిప్రాయపడినట్లు వివరించాయి. పార్టీలో కవితను చేర్చుకుంటే కేసీఆర్ కుటుంబం కలహాలు కాంగ్రెస్ కారణమంటున్న ఇప్పుడు సాంకేతికాలు వెళ్తాయని చెప్పినట్లు ఆ వర్గాలు వివరించాయి. ఇదే అదనుగా brs తాజా పరిమాణాలను గమనిస్తున్న పార్టీ కొందరు ఎమ్మెల్యేలు చేయి అందిపుచ్చుకేందుకు ముందుగా వస్తున్నారని కాంగ్రెస్ వర్గాలు చెప్తున్నారు. ఇప్పటికే లేఖ తర్వాత లీకు brs లో కలకలం సృష్టిస్తున్న సమయం విషయం తెలిసిందే. కవితకు ఆ పార్టీ పెద్దలు జరిపిన రాయబారము విఫలమైంది. ఇక సొంతంగా చేసే దిశ ఆమె ముందుకు సాగుతుంది. అదే సమయంలో మేడిగడ్డ బ్యారేజ్ కుంగుతున్నట్టుకు సంబంధించిన కాళేశ్వరం కమిషన్ కేసీఆర్, హరీష్ రావుకు నోటీసులు కూడా జారీ చేసింది విజిలెన్స్. తర్వాత.